ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అనెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మన విశ్వాస యాత్రలో కొనసాగుతూ ఉన్న మనకు ఈ చెడ్డ లోకంలో ఎన్నో విధాల శ్రమలు, నిందలు, అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు, శోధనలు కలిగించేందుకు సాతానుడు ప్రయత్నిస్తాడు. తాను వెళ్ళవలసిన గడియ ఆసన్నమైనప్పుడు ప్రభువు తన శిష్యులతో స్పష్టముగా మాట్లాడుతూ, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచూ ఉన్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నానని సెలవిచ్చాడు. ప్రభువునందు విశ్వాసముంచుటను బట్టి కొందరి జీవితాలలో లోకులు హింసించిన అనుభవాలు ఉంటాయి. అయినా ప్రభు ఇచ్చిన పురికొల్పు మాట, లోకము మిమ్మల్ని ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు. మీరు లోక సంబంధులు కారు, అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నది. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడని నేను మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకొనుడి. లోకులు నన్ను హింసించిన ఎడల మిమ్మును కూడా హింసింతురు. నా నామము నిమిత్తము వీటన్నిటినీ మీకు చేయుదురని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడనని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. శ్రమ దినమున కృంగిన ఎడల నీవు చేతగాని వాడవు అవుదు అని సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదవ వచనము తెలియజేస్తూ ఉన్నది. అంతేకాక కీర్తనలు నూట నలభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనములో కృంగిన వారిని లేవనెత్తువాడు మన దేవుడని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నది, కావున నీవు లేచి తేజరిల్లు కాలము ఆసమైన ఆసన్నమై ఉన్నది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.